Welcome to Aadhan. నేను హరిత. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది Kolkata junior doctor rape and murder case. అత్యంత ఘోరంగా, అత్యంత కిరాతకంగా ఆమెను రేప్ చేసి మర్డర్ చేసిన కేసులో చాలా రకాల వివాదాలు బయటకు వచ్చినాయి. ఆ ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన విషయాలను కూడా వెలికి తీసే ప్రయత్నం చేశారు పోలీసులు. అయితే మరి ఈ సంఘటనలో ఆ సంజయ్కి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంటుంది? అయితే 4 నెలల తర్వాత ఆయన తీర్పుని చెప్పే రోజు ఈరోజు. అయితే మరి ఆయనకి ఎలాంటి శిక్ష పడబోతుంది? ఇంకా నెక్స్ట్ అసలు ఇంకా ఇలాంటి వాటికి ఇంకా దీంట్లో ఈ కేసులో ఎంతమంది శిక్షార్హులుగా ఉన్నారు అనే విషయాల్ని మన జడ్జి రామకృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, ఇది ఇప్పుడు ఈ ఆర్జీకర్ హాస్పిటల్లో ప్రిన్సిపల్ను కూడా ముందు దోషిగా అన్నారు. మరి ఆయన ఆధ్వర్యంలోనే జరిగిందని చెప్పి కూడా కొంతమంది వ్యక్తం చేశారు అప్పుడు. అయితే మరి ఆ సంజయ్ అసలు ఆ హాస్పిటల్కి సంబంధం లేని వ్యక్తి ఎంటర్ అయిపోయి ఈ ఎవరైతే జూనియర్ డాక్టర్ చనిపోయిందో ఆ ఇంత దారుణానికి ఒడిగట్టిన కారణాలు ఏమైనా అవ్వచ్చు. అయితే అవన్నీ కూడా నిరూపితమైన ఈరోజు కోర్టులో 4 నెలల్లోనే శిక్ష పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇవాళ జడ్జిమెంట్ని ప్రకటించే రోజు ఈరోజు. అయితే ఎలాంటి తీర్పు వెలువడనుందని మీరు అనుకుంటున్నారు సార్?
హరిత గారు, ఖచ్చితంగా ఈ కేసులో ముద్దాయిలకైతే శిక్ష కన్ఫర్మ్ అవుతుంది, నో డౌట్. కానీ మీరు అడిగిన ప్రశ్నలో ఎటువంటి శిక్ష పడవచ్చు అంటే ఇది ఖచ్చితంగా మరణశిక్ష విధించదగ్గ కేసు. ఇది ఒక రకంగా ప్రపంచ దేశాల్లో చాలా చోట్ల మరణశిక్ష ఉండకూడదు, మరణశిక్షను రద్దు చేయాలి అంటూ చాలా దేశాలు మరణశిక్ష రద్దు చేశాయి. మన భారతదేశంలో కూడా మరణశిక్షను రద్దు చేయాలని చాలామంది గలమెత్తారు. చాలా అంతర్జాతీయ వేదికల్లో కూడా పెద్ద భారీ ఎత్తున డిబేట్ జరిగింది. కానీ భారతదేశ ప్రభుత్వం మాత్రం మరణశిక్షను రద్దు చేయడానికి ముందుకు రాలేదు. ప్రధానంగా ఈ మరణశిక్ష అనేది అన్ని కేసుల్లోనే విధిస్తారా లేకపోతే కొన్ని తరహా కేసుల్లో విధిస్తారా అని చెప్పుకుంటే అన్ని కేసుల్లో విధించరండి. అంటే ప్రతి మర్డర్ కేసులోన ఉరిశిక్ష వేయాలని లేదు, జీవిత ఖైదు అనేది ఆల్టర్నేటివ్గా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, పరిటాల రవీంద్ర, మన అనంతపురం సంబంధించినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ మంత్రి, ఆయన అతి దారుణంగా చంపారు. ఆ కేసులో కూడా కోర్టు ఎవరికి మరణశిక్ష విధించలేదు, జీవిత ఖైదే విధించింది. వాళ్ళు కూడా మొన్న బెయిల్ మీద విడుదలయ్యారు. అదేవిధంగా కొన్ని కొన్ని కేసుల్లో ఇంపార్టెంట్ పొలిటీషియన్స్ని, అంటే ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారు అసాసినేషన్ కేసులో కూడా అందరికీ జీవిత ఖైదే విధించారు. అంటే మరి ఈ కేసులో ఎందుకు మరణశిక్ష విధించాలి?
అంటే ఇక్కడ అత్యంత క్రూరంగా
నేను అడుగుతున్నా, నేను చెప్తున్నా, ఈ కేసులో ఎందుకు మరణశిక్ష విధించాలి, మరణశిక్షే విధిస్తారని నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలా కిరాతకమైనటువంటి ఒక నేరం, అత్యంత జుగుప్సాకరమైనటువంటి హీనాతీనమైనటువంటి నేరానికి పాల్పడ్డారు కాబట్టి ఇటువంటి కేసుల్లోనే మరణశిక్ష విధించాలని 1974లోనే, అంటే 50 సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది ఒక తీర్పులో. అంటే ఏ కేసులో మరణశిక్ష విధించాలి, ఏ కేసులో మరణశిక్ష కాకుండా ఆల్టర్నేటివ్గా జీవిత ఖైదు విధించాలి అన్న వాటికి సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన నిర్ణయాన్ని ప్రకటించింది. దాన్ని రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ అంటాం మా లాంగ్వేజెస్లో. రేరెస్ట్ ఆఫ్ రేర్ కేస్ అంటే ఇది సాధారణంగా జరిగినటువంటి నేరం కాదు, అసాధారణమైన రీతిలో, అత్యంత దారుణమైనటువంటి రీతిలో జరిగిందని చెప్పబడ్డ కేసుకి మరణశిక్ష అన్నది ఆప్షన్ కన్ఫర్మ్. ఇప్పుడు మన పార్లమెంటు పైన కానీ, అదేవిధంగా బాంబేలో తాజ్ హోటల్ పైన జరిగినటువంటి దుర్ఘటనలో కానీ ఆ కసబ్ని ఉరితీసాం. అంటే అటువంటి కేసుల్లో కూడా మనము ఈ ముద్దాయిల్ని ఈ భూమి మీద లేకుండా చేయకపోతే ఇంకా ప్రజల్లో భయభక్తులు అనేటివి ఉండవు. అంటే న్యాయస్థానాలు కూడా ఏం చేయగలుగుతాయి?
న్యాయస్థానాల మీద
బాగా మేపి పంపిస్తారు బయట అంటారు, అంతే కదండి. 10 సంవత్సరాలు 12 సంవత్సరాలను కూర్చోబెట్టి బాగా మేపి మళ్ళీ సమాజం మీద వదిలిపెడతారు అన్నటువంటి మాటలు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇటువంటి కేసుల్లో ఒక ఎగ్జాంపుల్గా అయినా ఖచ్చితంగా మరణశిక్ష అన్నది విధించి తీరాలి. అటువంటి మరణశిక్ష విధిస్తేనే ఈ కేసుల్లోని బాధితులకు న్యాయం జరిగినట్లుగా మనం భావించాం. మనము ఇంకో కేసు చూసాం, నిర్భయ కేసు. అందులో కూడా అనేక కారణాలతో చాలామందిని విడిచిపెట్టేశాం. కానీ ఈ కలకత్తాలో జరిగినటువంటి ఈ హాస్పిటల్ దుర్ఘటన మొత్తం సమాజాన్ని కదిలించింది. ఆనాటి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా చాలా ప్రెజర్ గురయ్యారు. ఆమె ఒక స్థాయిలో ఆమె ఫ్రస్ట్రేషన్ చూడలేకపోయారు. ఆ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారి యొక్క చాలా ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయారు ఆమె. అంటే అంతటి ప్రజా వ్యతిరేకతకు కారణమైంది. ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఏదో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు కొత్త చట్టాలు తీసుకురావడము, దానికి కొత్త కొత్త పేర్లు పెట్టడము, దాన్ని ప్రచారం చేసుకోవడము, అంతవరకే వాళ్ళు కన్ఫైన్ అయిపోతున్నారు.
మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆగాలన్నా, మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలన్నా కూడా ఎలాంటి చట్టాలు ఉండాలంటారు? ఎలాంటి చర్యలు వెంటనే తీసుకోవాలంటారు?
ఇక్కడ చట్టాలు ఉన్నాయి, చర్యల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. అంటే ప్రభుత్వం తీసుకున్న పోయే చర్యలపైనే మనం ఇప్పుడు మాట్లాడాలి. చట్టాలు ఉన్నాయి, అన్ని చట్టాలు, అన్ని రకాలైనటువంటి చట్టాలు మనకు సఫిషియెంట్గా మన మొత్తం మన ఇల్లు నిండిపోయేంత లైబ్రరీలో పెట్టుకోండి చట్టాలు ఉన్నాయి మనకు. కానీ ప్రభుత్వ చర్యలు ఇక్కడ నిబద్ధత లేదు. ఈ నిబద్ధత లేదని ఎందుకు అంటున్నానంటే, ఇన్సిడెంట్ జరిగిన 2 రోజుల తర్వాత కానీ ప్రభుత్వం స్పందించలేదు. ప్రజలు రోడ్లపైకి వచ్చి తిరుగుబాటు చేస్తే కానీ ముఖ్యమంత్రి గారు మాట మాట్లాడలేదు, ప్రభుత్వ యంత్రాంగం కదలలేదు. అంటే ప్రజలు చేతుల్లోకి తీసుకొని ప్రజలను తమంతకు తాముగా గొడవలు చేసి ప్రొటెస్ట్ చేస్తే తప్ప ఇటువంటి హీనమైనటువంటి కేసుల్లో ప్రభుత్వం కలగజేసుకోదా? అదే కదా అడుగుతున్నది. జరిగిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వ అధికారులు కానీ అక్కడ సంబంధించినటువంటి రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ కానీ ఆ ప్రిన్సిపాల్ లాంటి వాళ్ళు కానీ వెంటనే చర్యలు తీసుకుని ఉంటే ఇంత పెద్ద ఇష్యూ అయ్యేది కాదు కదా. అంటే మీరు చర్యలు తీసుకోకుండా ఎవరినో కాపాడాలనే దురుద్దేశంతో మీరు ప్రవర్తించినప్పుడు ప్రజలు ఈ విధంగానే రివోల్ట్ అవుతారు. ప్రజల నుంచి వచ్చినటువంటి రెవల్యూషన్ మీకు ప్రాణ సంకటమైనప్పుడు, మీ పదవికి ముప్పు తెస్తుందని మీరు భావించినప్పుడు అప్పుడు మీరు చర్యలకు దిగుతారు. ఇది కదా ప్రజా ఆగ్రహానికి ముఖ్య కారణము, ప్రధానమైనటువంటి అంశం ఇదే కదా. కాబట్టి ఉన్న చట్టాలనే ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఎటువంటి బేసిజం లేకుండా, ఎటువంటి రిజర్వేషన్ లేకుండా, వాడు మా పార్టీ వాడు, వీడు మా పార్టీ వాడు, నేరం చేసినవాడు మాకు బంధువు, నేరం చేసినవాడు మాకు స్నేహితుడు అనే ఈ ఆలోచన నుంచి ప్రభుత్వాలు బయట వచ్చి నేరస్తుని వెంటనే అరెస్ట్ చేసి నేరస్తు పైన వెంటనే న్యాయపరమైన చర్యలు తీసుకుంటే ప్రజలు హర్షిస్తారు.
సార్, మరి ఇలాంటి అంశాల్లో వెంటనే అంటే ఒక వన్ మంత్లో న్యాయ విచారణ జరిగిపోయి ఈ కాన్స్టిట్యూషనల్వి జరగాల్సినవన్నీ జరిగి తర్వాత వెంటనే శిక్ష పడే అవకాశం, ఒక 1 మంత్లో శిక్ష పడే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఇక్కడ భారతదేశ స్థితిగతులు, భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, సామాజిక వ్యత్యాసాలు, వీటినన్నిటినీ మనము ఒక రౌండఫ్గా విశ్లేషిస్తే ఒక నెలలోనే విచారణ జరిపి శిక్ష వేసేయాలనడము మన వాతావరణానికి సూట్ కాదు.
అంటే
ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు foreign countries just like America లాంటి చోట వాళ్ళు చాలా స్పీడ్గా ట్రయల్స్ ముగిస్తారు, చాలా స్పీడ్గా శిక్షను అమలు చేస్తారు, చాలా స్పీడ్గా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. కానీ మన దేశానికి వచ్చేసరికి ఇక్కడ speedy trial is buried the law అంటాం. అంటే న్యాయాన్ని మనము స్పీడ్గా కప్పెట్టేస్తామన్న మీనింగ్ వస్తుంది ఇక్కడ. అదేవిధంగా డిలే చేయడం కూడా ఆ విధమైనటువంటి మీనింగ్ కింద తీసుకుంటాం. ఏదైనా ఒక నేర విచారణ ప్రక్రియను మనం కొనసాగించాలంటే ఆ నేరం జరిగినటువంటి ప్రదేశము, ఆ నేరం జరిగినటువంటి కాలము, టైం, ఆ నేరములో పాల్గొన్నటువంటి బాధించబడినటువంటి బాధితుల నైపేద్యము, ఆ నేరానికి ప్రోద్బలం కలిగించినటువంటి కారణాలు, అనేకమైనటువంటి అంశాలను విశ్లేషించాల్సిన అవసరం ఉంటుంది ఒక ఇన్వెస్టిగేషన్లో. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ కలకత్తాలో జరిగినటువంటి ఈ రేప్ కమ్ మర్డర్ కేసు విషయము ఒక చీకటిలో జరిగింది, అది నిశీది సమయంలో జరిగింది, డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు.
సీసీ క్యామ్స్ లేవు.
అంటే అక్కడ ఎవరు నేరం చేశారో, ఎలా చేశారో మనం వెంటనే చెప్పడానికి ఆధారమైనటువంటి ఆధారాలు లేవు. అటువంటప్పుడు ఆధారాలు సేకరించడంలో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి సమయం పడుతుంది. వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో వాళ్ళు ఆ పని మీద ఉండంగా మనమేం చేస్తాము? దాన్ని చేసింది ఆ ప్రిన్సిపాలేనని, లేకపోతే ఒక ఎంపీ కొడుకు అక్కడికి వెళ్ళాడని, ఒక ఎమ్మెల్యే అక్కడ ఉన్నాడని, ఆ రోజు నైట్ అక్కడ వాళ్ళు డిన్నర్ పార్టీ పెట్టుకున్నారని, అదే చోట మందు పార్టీ పెట్టుకున్నారని, రకరకాలైనటువంటి ఊహాగానాలతో ఒక చేస్తాం
వీడియో ఆ హాస్పిటల్లో వ్యభిచారం జరుగుతుందని
ఈ విధమైనటువంటి స్పెక్యులేషన్స్ మీడియా ఈ ఫోర్త్ ఎస్టేట్ అన్నది ప్రజల మధ్యకి తీసుకెళ్తుంది. అందుకే నిన్న విశాఖపట్నంలో ఒక కార్యక్రమం జరిగింది, లీగల్ జడ్జెస్ అందరూ పాల్గొన్నారు. అందులో మన జస్టిస్ జోసెఫ్ గారు, సుప్రీంకోర్టు మాజీ జడ్జి గారు, ఆయన ఒక మాట అన్నాడు. అంటే మీడియా సంస్థలు ఒక బాధ్యతాయుతమైనటువంటి సహకారాన్ని అందించాలి. మీడియా తప్పుడు కథనాల కంటే నిజమైనటువంటి వాస్తవానికి ప్రాధాన్యతనిచ్చి కోర్టులతోనూ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీతోనూ సహకారం అందించేలాగా ఉండాలంటూ ఆయన ఒక మాట చెప్పాడు. ఈ మాట ఎందుకన్నాడంటే, మీరిచ్చే అవుట్పుట్, మీడియా అందించేటువంటి అవుట్పుట్ ఇటువంటి కేసుల్లో ఇన్వెస్టిగేషన్ కూడా కీలకంగా మారుతుంది. అంటే మీరు చెప్పేటువంటి, మీరు అందించేటువంటి సమాచారము నిజాయితీతో కూడినదై ఉండాలి, స్వచ్ఛమైనదే ఉండాలి, సరైనదై ఉండాలి. అది లేకుండా కాకమ్మ కథలు చెప్తున్నట్లుగా లేనిపోని సినిమా స్టోరీలు లాగా క్రియేట్ చేసి అవన్నీ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ టైంను కన్జ్యూమ్ చేస్తాయి. అంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఒకవైపు వెళ్తుంటే మీ కథలు వచ్చినప్పుడు అక్కడ ఆగుతారు వాళ్ళు.
ఇటు డైవర్ట్ చేస్తుంటారు.
అక్కడ ఏంటి, ఒకవేళ ఈ వర్షన్ కూడా కరెక్ట్ ఏమంటూ మళ్ళీ ఇటువైపు వస్తారు. అంటే ఇది కరెక్ట్ కాదు అని తేల్చుకునే లోపల అక్కడ ఇన్వెస్టిగేషన్ హాల్ట్ అయి ఉంటారు. చూడండి, దీనివల్ల డిలే అవడానికి కారణం ఉంటుంది. అంటే మన న్యాయ సూత్రాల ప్రకారము 99 మంది నిందితులు తప్పించుకున్నప్పటికీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు.
అంటే ఎంత ఉన్నతంగా మన లా మేకర్స్ ఆలోచించారో మనం అర్థం చేసుకోవాలి. ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు. 99 నేరస్తులు తప్పించుకోబోను, వదిలేస్తాం మన చేతగానితనం. కానీ మన చేతగానితనంతో ఒక నిర్దోషి కూడా శిక్షింపబడకూడదన్న సూత్రానికి కట్టుబడి ఈరోజు మన న్యాయ వ్యవస్థ పనిచేస్తుంది. ఆ క్రమంలో ఒక కేసు ఎక్కువ టైం తీసుకోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో మన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళైతే వాళ్ళు హైజాకే చేసేస్తారు వ్యవస్థల్ని, అది డిఫరెంట్. కానీ ఇక్కడ కలకత్తాలో జరిగినటువంటి సంఘటనలో న్యాయమే గెలవాలి, న్యాయం గెలుస్తుంది, ఆ బాధితురాలికి తప్పకుండా న్యాయం జరగాలి. ఆ న్యాయం ఎప్పుడు జరుగుతుందంటే ఆ ముద్దాయిని ఉరి తీసినప్పుడే తీయాలి. ఇటువంటి కేసుల్లో, ఇటువంటి నీచమైనటువంటి నేరాల్లో పాలు పంచుకునే వ్యక్తులకి ఈ భూమిపైన జీవించే హక్కు లేదు. వాళ్ళకు హక్కు లేదు కాబట్టి వాళ్ళు భూమి మీద ఉండడానికి వీల్లేదు. ఖచ్చితంగా వాళ్ళని ఉరి తీసి తీరాలి. నేను అనుకుంటున్నా ఖచ్చితంగా ఉరి శిక్ష పడుతుంది, 100%.
రైట్ సార్, ఈ అంశం మీద అందరూ కోరుకుంటున్నట్టుగానే మీరు కూడా చెప్పారు. ఖచ్చితంగా ఉరితీయాలి, ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో అంతకన్నా ఘోరంగా ఇంకేమైనా శిక్షలు ఉన్నా కూడా అమలు చేసినా కూడా ప్రజలందరూ ఆమోదించేలాగే ఉంది వాళ్ళ పరిస్థితి అయితే. Thank you sir ఈ అంశం మీద స్పందించినందుకు.
Thank you madam, thank you.